ఇల్లంతకుంట మండలంలో ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారినప్పటికీ మరి రోడ్డు సమస్యలు అధ్వానంగా మారడంతో రోడ్డు సమస్యలు, అదేవిధంగా డిగ్రీ కళాశాల, అదేవిధంగా మినీ స్టేడియం ఏర్పాటు చేయాలని గత 5 రోజుల నుండి రిలే నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇల్లంతకుంట మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మరి 5 రోజులు రిలే నిరాహార దీక్ష చేపట్టినప్పటికీ స్థానిక శాసనసభ్యులు స్పందించకపోవడం చాలా బాధాకరం. మరి 2014లో డిగ్రీ కళాశాల, అదేవిధంగా మినీ స్టేడియం కోసం, ఇతర సమస్యల కోసం దీక్ష చేసినప్పుడు టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్పందించినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మరి ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. 2 సంవత్సరాలు గడిచినప్పటికీ అధికారంలో ఉండి ఇప్పుడు సమస్యలపై ఎందుకు స్పందించడం లేదో సమాధానం చెప్పాలి. అంతేకాకుండా మీరు బస్సులో చేసే ప్రయాణం చేసే ప్రయాణికుల ఇబ్బందులు తెలుసుకోవాలంటే మీరు ఇల్లంతకుంట నుండి రాజన్న సిరిసిల్ల జిల్లా వరకు అనంతారం, రహీంఖాన్పేట, వల్లంపట్ల మీదుగా ఒగులాపూర్ మీదుగా సిరిసిల్ల వరకు మీరు ఒకసారి బస్సులో ప్రయాణం చేసినట్లయితే రోడ్డు సమస్యలు ఎలా ఉన్నాయని అర్థమవుతుంది. ప్రయాణికులు చేసే ప్రయాణం ఏ విధంగా ఉన్నది, మరి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు మీకు ఎదురవుతాయని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి ప్రజాప్రభుత్వాన్ని చెప్పుకుంటున్నటువంటి మీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యలు పట్టించుకొని మీరు ఎలా ప్రజాప్రభుత్వాన్ని చెప్పుకుంటున్నారో మాకైతే సిగ్గనిపిస్తుంది. వాస్తవంగా ప్రజలు కూడా విచారణలో ఉన్నారు. ఎందుకంటే సమస్యల మీద స్పందించని కవ్వంపల్లి సత్యనారాయణ గారు 2 సంవత్సరాలై అధికారంలో ఉండి 3 సంవత్సరాలు నడుస్తుంది. ఇప్పటి వరకు ప్రజా సమస్యల మీద పూర్తి అవగాహన లేదని మేము భావిస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి ఈ దీక్ష కార్యక్రమానికి సంఘీభావంగా మద్దతు తెలపడానికి ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు దేశెట్టి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సాయన్న గారికి, కనకరావు గారికి, మన అశోకన్న గారికి, మరి అందరికీ ప్రత్యేక ప్రభాకర్ గారికి, అదేవిధంగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మన దామర సత్యవన్న గారికి, ఎల్లజన్న గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి పూర్తి సహకారం, పూర్తి మద్దతు నాకు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మాట్లాడనా? ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో స్థానిక డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు మరి గత 6-7 రోజులుగా సోదరుడు సావనపల్లి రాకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఏదైతే ఇల్లంతకుంట మండలంలో నెలకొన్నటువంటి సమస్యల మీద, అట్లాగే అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి మరి ఏదైతే ఇల్లంతకుంట మండలానికి డిగ్రీ కళాశాల మంజూరు కోసం చేస్తున్నారో, నిరాదీక్ష చేస్తా ఉన్నాడో మిత్రులకి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి నాతో పాటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన పెద్దలింగపూర్ నరసన్న, మా తెలుగుదేశం పార్టీ సోదరులు లచ్చన్న, మా మండల పార్టీ ఎల్లోజి గారు, రాజు గారు, మిత్రులందరూ కూడా నేను పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రాకేష్ గారు చేస్తున్నటువంటి ఈ ఉద్యమంలో మేము కూడా భాగస్వాములం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా పేర్కొంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలైతే ఈ మండల ప్రజలకు కావచ్చు, జిల్లాకు సంబంధించి అందరికీ తెలిసినటువంటివే. మరి ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ఇవాళ మరి రోడ్ల సమస్య అయితే తీవ్రంగా ఉన్నది. రోడ్లు అయితే అన్ని కూడా ఇటీవల కురిసిన వర్షాలకు కావచ్చు, మరి అంతకుముందు వేసినటువంటి బీట్ రోడ్లు కావచ్చు, అన్ని కూడా మరి ఖరాబ్ అయినటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, శిథిలావస్థలు చేరుకున్నాయి. మరి బస్సులు కానీ, టూ వీలర్స్ కానీ, కనీసం సైకిల్ మీద కానీ నడుచుకుంటూ కూడా వెళ్ళేటువంటి పరిస్థితి మండలంలో అక్కడక్కడ గ్రామాలలో లేనటువంటి పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మరి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి తెలియనటువంటి విషయం కాదు. గతంలో మరి వారు కూడా ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా, ఎమ్మెల్యే కూడా 2-3 పర్యాయాలు పోటీ చేసి ఓడిపోయినటువంటి సందర్భం కూడా మనందరం చూసినాం. మరి ఇప్పుడు వారే ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి ఉన్నారు. ఈ మండలం కూడా ఈ నియోజకవర్గంలో భాగమే.